బయలుదేరుతుంటే మైథిలి వెనకాలే వెళ్ళి ఇక కారుకి అడ్డుపడుతుంది. ఇక అతను కారు దిగి, ఏంటండి మీరు ఎవరు, నన్నే చేజ్ చేస్తున్నారు అని అడిగితే, మీ పేరు సాకేత్ కదా అంటే, అవును నా పేరు సాకేత్ అని అంటాడు. అంటే మైథిలి బావా అని అంటుంది. ఏంటండి మీరెవరో నాకు తెలియదు, బావా అని ఎందుకంటున్నారంటే, నువ్వు నా బావ బావా, అదే నా పేరు ధరణి, చిన్నప్పుడు నాగేంద్ర ప్రసాద్ మీ మావయ్య ఇంట్లోంచి వెళ్ళిపోయారు కదా, ఆయన కూతుర్ని ధరణిని అని అంటుంది. ఇక చిన్నప్పుడు మన ఇద్దరం కలిసి ఆడుకున్న ఆటలు అంటూ చెప్పబోతుంటే, ఆగండి ఆగండి, నాకు అసలు మేనమామ ఉన్నాడు కానీ ఆయనకు కూతురు లేదు, ఇద్దరూ కొడుకులే, దాని గురించే నేను నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అని చెప్తాడు. మైథిలి అతనికి సారీ చెప్తుంది. ఇక తన బావ సాకేత్ను తలుచుకుంటుంది. సాకేత్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక మైథిలి తలుచుకోవడంతో ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అప్పుడే నయనతార ఏంటి బావకి ఎక్కిళ్ళు వస్తున్నాయని మంచినీళ్ళు తెచ్చి ఇస్తుంది. ఇక ఎక్కిళ్ళు ఆగకపోయేసరికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది బావా అని అంటుంది. ఇంతలో చందన అక్కడికి వస్తుంది. బావకి ఎక్కుళ్ళు ఆగకుండా వస్తున్నాయి, నాకు చాలా బాధ వేసింది అని నయనతార చందనతో చెప్తే, చందన ఇదేమీ నువ్వు బాధపడాల్సినంత జబ్బేమీ కాదు, నువ్వెళ్ళు ఇక్కడి నుంచి, ఇక్కడ నీకు పనేంటి అని నయనతారను అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక ఇంతలో పనావిడ వచ్చి, బాబుగారికి ఎక్కిళ్ళు ఆగటం లేదు కదా, అయితే ఎవరైనా కోపంతో తలుచుకుంటే కొంతసేపు ఎక్కిళ్ళు వచ్చి ఆగిపోయాయి, కానీ ప్రేమగా తలుచుకుంటున్నారు అందుకని ఎక్కిళ్ళు ఆగటం లేదు అని అంటే, మరి ఎప్పుడు ఆగుతాయని చందన ఆ పని మనిషిని అడుగుతుంది. ఇక ఒక పూటైనా ఉంటాయమ్మా అని చెప్పడంతో, సర్లే బావని ప్రేమగా తలుచుకుంది నేనే, నేను ఇక్కడ ఉండగా ఎవరు తలుచుకుంటారు, నువ్వు వెళ్ళు అని అంటుంది. ఇక చందన, బావా నీ ఎక్కిళ్ళు తగ్గాలంటే నా దగ్గర ఒక ఉపాయం ఉంది అని అంటే, ఏంటో చెప్పు అని సాకేత్ అంటాడు. ఒకసారి పైకి లే బావా అని అంటే సాకేత్ పైకి లేస్తాడు. ఇక చందన వెంటనే వెళ్ళి సాకేత్ని హగ్ చేసుకుంటుంది. సడన్గా ఎక్కిళ్ళు ఆగిపోతాయి. ఇక దూరం నుంచి నయనతార వాళ్ళమ్మ అది చూస్తూ ఉంటారు. ఇక చందన అయితే, చూసావా బావా ఎక్కిళ్ళు ఆగిపోయాయి, ఇలా షాక్ ట్రీట్మెంట్ ఇస్తే ఎక్కిళ్ళు ఆగిపోతాయి అని చెప్తుంది. ఇలా హగ్ చేసుకోవడానికి సిగ్గు లేదా అంటే, నీ దగ్గర నాకు సిగ్గు ఎందుకు బావా అని అంటుంది. ఇక నీకు చనువు ఇస్తున్నాను కదా అని అతి చేయకు, వెళ్ళు నాకు వర్క్ ఉంది అని చెప్తాడు. ఇక చందన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎక్కిళ్ళు సాకేత్కి వస్తూ ఉంటాయి. ఇక నయనతార వాళ్ళ అమ్మతో, నువ్వు మంచినీళ్ళు ఇచ్చావు, నువ్వే హగ్ చేసుకోవచ్చు కదా అని అంటే, సరే అమ్మా ఇప్పుడు చూడు అంటూ ఇక నయనతార సాకేత్ దగ్గరికి వస్తుంది. బావా అని అంటుంది. ఏంటి చెప్పు అని అంటాడు. నీ ఎక్కిళ్ళు తగ్గాలి అంటే, అమ్మ బాబోయ్ అని ఇక సాకేత్ తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక నయనతార బావ వెళ్ళిపోయాడు అని అంటుంది.
మరోవైపు మైథిలిని తన ఫ్రెండ్ లెగ్గొడుతుంది. ఏంటే జాబుకు వెళ్ళవా అంటే, వెళ్ళాలే, నువ్వేదో ఇచ్చిన సలహాతో నేను ఇక ఉద్యోగం చెయ్యక్కర్లేదు కదా అని అక్కడ మేడంతో చాలా దురుసుగా మాట్లాడాను. ఇప్పుడు తను నా మీద ఎలాంటి రివెంజ్ తీర్చుకుంటుందో. మరి నీకు అంత భయం ఉన్నప్పుడు ఇప్పటికే టైం చాలా అవ్వింది, ఇంకా నువ్వు లేవకుండా ఏం చేస్తున్నావు అంటే, అమ్మ బాబోయ్ ఇప్పుడే వెళ్తాను అని ఇక హడావిడిగా రెడీ అయిపోయి మైథిలి అయితే ఆఫీస్కు బయలుదేరుతుంది. హరిశ్చంద్ర ప్రసాద్ చందన మాట్లాడుకుంటూ ఉంటే ఇక సౌదామికి తెలిసిన వాళ్ళు వస్తారు. ఇక నయనతార వాళ్ళని చూసి మీరు ఎవరు అని అంటే సౌదామిని వచ్చి వాళ్ళని నేనే రమ్మన్నాను అని అంటుంది. ఇక సౌదామిని వాళ్ళకు నమస్కారం పెట్టి కూర్చోండి అని అంటుంది. హరిశ్చంద్ర ప్రసాద్ సౌదామినితో ఎవరమ్మా వీళ్ళు అని అంటే, చెప్తానన్నయ్య, తన పేరు సాధన, తను ఛాంపియన్షిప్లో నెంబర్ 1 స్థానంలో ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా తనకు చాలా సపోర్టుగా ఉన్నారు. ఇక వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎలా ఉన్నా ఆ అమ్మాయిని చాలా ఎంకరేజ్ చేశారు. అందుకనే వాళ్ళని చూస్తే నాకు ముచ్చట వేసింది. అందుకని ఈ అమ్మాయికి సన్మానం చేసి నాకు తగిన సాయం చెయ్యాలనిపించింది అని అంటుంటే ఇక పక్కనే కైలాష్నాథ్, ఏంటో ఇంత ఆస్తి ఉంది, ఇక ఆస్తిని అనుభవిస్తూ ఎంజాయ్ చెయ్యాలి కానీ వీళ్ళేంటో ఉన్నదంతా ఇక లేని వాళ్ళకి పనిచేస్తూ ఉన్నారు అని అనుకుంటాడు. ఇక హరిశ్చంద్ర ప్రసాద్ నువ్వు చాలా గొప్పగా ఆలోచించావమ్మా అని ఇక సౌదామిని మెచ్చుకుంటాడు. ఇక సౌదామిని సాధనతో నువ్వెప్పుడు ఇలా నెంబర్ 1 స్థానంలో ఉండాలి అంటూ ఇక శాలువా కప్పి చెక్ ఇస్తుంది. ఇక సాధన వాళ్ళ అమ్మ అయితే మీరెవరో మాకు తెలియదు కానీ మాకు ఎందుకు ఇలా సాయం చేస్తున్నారు అంటే ఇక సౌదామిని తన కూతురు గురించి బాధపడుతుంది. ఏం లేదండి, నాకు ఇలాగా కష్టపడి పైకి వచ్చేవాళ్ళంటే చాలా గౌరవం, అందుకనే నాకు తగిన సహాయం చేశాను అని అంటుంది. సరేనమ్మా నమస్కారం అని చెప్పి ఇక వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరతారు. మరోవైపు మైథిలి అయితే ఆఫీస్కి వచ్చి తన వరకు తను చేసుకుంటూ ఉంటే అటెండర్ వచ్చి ఏంటి నిన్న చాలా పొగరుగా మాట్లాడింది, ఈరోజు ఏంటి వర్క్ చేసుకుంటుంది అని అంటాడు.